రాజకీయ లబ్ధి కోసమే కాళేశ్వరంపై Congress నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన హరీష్ రావు రాష్ట్రానికి కాళేశ్వరం జీవధారని అన్నారు. Congress సర్కార్కు రాష్ట్ర ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమన్నారు. అందుకే కాళేశ్వరంపై దుష్ప్రచారం చేస్తూ మరమ్మతులు చేయకుండా తాత్సారం చేస్తున్నారని హరీష్ రావు ధ్వజమెత్తారు.
Definitely it is a life line to the state of Telangana. ఇది ఒక జీవధార. ఈరోజు ఈ కాళేశ్వరం మీద కేవలం రాజకీయాల కోసం Congress పార్టీ దుష్ప్రచారం చేయడం కోసం, బురద జల్లడం కోసం, రాజకీయ లబ్ధి పొందడం కోసం ఈ ప్రాజెక్టును మరమ్మతు చేయకుండా తాత్సారం చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాల మీదనే Congress పార్టీ ఎక్కువ దృష్టి పెడుతూ బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ఈ ప్రజెంటేషన్లో చాలా వివరంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. అందరికీ సాఫ్ట్ కాపీసు, హార్డ్ కాపీస్ కూడా పంపిస్తున్నాం. రెండు, ఒకటేమో ఈ బ్రీఫ్ ప్రజెంటేషన్ ఒకటి పీపీటీ మీ అందరికీ షేర్ చేశాం. రెండవది కాళేశ్వరం ప్రాజెక్టు మీద వాస్తవాలు, అంటే వక్రీకరణలు, వాస్తవాలు, వివరాలన్నీ కూడా మీకు అందిస్తూ ఉన్నాం.